కాకినాడ మెయిన్ రోడ్లో ఏర్పాటు చేసిన ఏడవ షోరూం జేసీ మాల్ను సినీ నటి శ్రీలీల ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీలీల మాట్లాడుతూ జేసీ మాల్లో ఉన్న వస్త్ర వెరైటీలు తనను ఎంతగానో ఆకట్టుకున్నాయన్నారు. కుటుంబ సమేతంగా షాపింగ్ చేసే విధంగా అన్ని రకాల వస్త్రాలు అందుబాటు రేట్లలోనే ఉన్నాయన్నారు. ప్రతి ఒక్కరూ షోరూంను విజిట్ చేసి కొనుగోలు చేయాలని కోరారు. అనంతరం జేసీ మాల్ యాజమాన్యం మాట్లాడారు. సామాన్యుల భారం కాకుండా అందుబాటు రేట్లలో అన్ని రకాల వస్త్రాలు అందించడమే జేసీ మాల్ ప్రత్యేకత అన్నారు. ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడం జరిగిందని, కాకినాడలో ఏడో షోరూం ప్రారంభించామన్నారు. తొంభై తొమ్మిది రూపాయల నుండి లక్ష వరకు ఆల్ వెరైటీస్ తమ షోరూంలో లభిస్తాయని తెలిపారు.
కాకినాడ. సో ఇది జేసీ మాల్ ఓపెనింగ్ వచ్చాను and thank you so much. చాలా మంచి రెస్పాన్స్ ఉండింది బయట. అండ్ ఇదే మూడో స్టోర్, మూడో మాల్, జేసీ మాల్ ఇక్కడ తెలంగాణలో. ఆల్రెడీ చాలా ఉన్నాయి అండ్ ఇప్పుడు ఆంధ్రాలో this is the third opening. So ఇంకా ఇలాగా ఇంకా సక్సెస్ఫుల్గా చాలా ఓపెన్ చేయాలి, మనకి ఇంకా అనుకూలంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, it's been very very successful. ఎందుకంటే నాకు గుర్తుంది, రాజమండ్రిలో ఫస్ట్ ఓపెనింగ్ నేను వచ్చాను అండ్ చాలా బాగా అవుతుంది. ఇంకా బాగా జరగాలి, ఇంకా చాలా మనకి ఆంధ్రాలో కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటూ, ఆ, కాకినాడలో ఉన్న వాళ్ళందరూ I think మీకు సిటీ టైప్ బట్టలు ప్రాపర్ ఇక్కడికే వచ్చేసి, సో అందరు రండి, ఫ్యామిలీతో రండి, షాపింగ్ చేయండి. Thank you, thank you so much.
Madam, next year రాబోయే మూవీస్ ఏంటి మేడం? నెక్స్ట్ ఇయర్
నాది ఇప్పుడే కరెక్ట్ గా ఈ మంత్ డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు Robin Hood cinema. So almost ఒక వన్ ఇయర్ తర్వాత రిలీజ్ అవుతున్న సినిమా నాది ఇది. సో I'm looking forward, అందరూ థియేటర్కి వచ్చి చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Madam, ఇప్పుడు దాకా మీరు యాక్టర్ అయ్యారు కదా, ఇప్పుడు దాకా ఎన్ని షాపులు ఓపెన్ చేశారు, ఎన్ని ఓపెన్ చేశారు?
అది కౌంట్ లేదండి, ఎన్ని ఓపెన్ చేశాను. ఏమన్నారు?
అవైలబుల్ ఉంటది. నైన్టీ నైన్ రూపీస్ లో మంచి వెరైటీ. అసలు మీరు ఊహించరు, ఇంత మంచి బట్టలు ఇంత తక్కువ రేటుకు వస్తాయా అని అసలు మనకే ఆలోచన వస్తది. మేము అలాంటి మేము అట్లా సెట్ సెట్ చేసుకుని ఫ్యాక్టరీల ద్వారా వాళ్ళకు నాణ్యత గల బట్ట ఇచ్చి, మేమే డిజైన్స్ ఇచ్చి చేయించి, మేము ఈ రోజు ఇక్కడ కస్టమర్లకు అందించాలనే ఉద్దేశంతో వచ్చాం. కాబట్టి నైన్టీ నైన్ రూపీస్ కి అసలు ఎలా ఉంటుందో అని ఊహించని విధంగా మీరు బట్టలు తీసుకెళ్ళారు.